Welcome to iDream media. So ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నామంటే గ్రాండ్గా ఏ ఫంక్షన్ జరిగినా చాలా గ్రాండ్గా చేస్తున్నారు, ఖర్చులు అయితే విపరీతంగా పెడుతూ ఉన్నారు. మరి ఇది మంచిదేనా? సో ఆడపిల్ల పెళ్ళంటే తండ్రికి అయితే నిజంగా అది ఒక గుదిబండలాగా తయారవుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. మరి దీని గురించి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ clinical nutritionist and beauty cosmetologist Lalitha Reddy గారు. మ్యామ్ నమస్తే.
నమస్తే అమ్మా.
బ్యూటీ గురించి కాకుండా లేదా ఫుడ్ గురించి కాకుండా నేను ఈ టాపిక్ అడుగుతున్నాను, ఎందుకంటే మీరు మీ ఛానల్స్లో చెప్తూ ఉంటారు.
చెప్తూ ఉంటానమ్మా, నాకు ఇష్టం కూడా ఇలాంటివి మాట్లాడడం. ఎందుకంటే లక్ష్మి, మన మనుషులం, చాలా ఎమోషన్స్ ఉంటాయి మనకి. పెళ్ళి అనేది ఒక బిడ్డ పుట్టిన తర్వాతనే తల్లిదండ్రులు ఆలోచిస్తారు, ఆ బిడ్డ పెళ్ళి ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది. కోరికలు అప్పటి నుంచే స్టార్ట్ అవుతాయి తల్లిదండ్రులకి, మన భారతదేశంలో, ముఖ్యంగా మన సౌత్ ఇండియాలో అని చెప్తాను. ఎందుకంటే అంత ముఖ్యమైన విషయం, ఇన్సిడెంట్ అన్నమాట అది.
అవును.
కాబట్టి ఒకప్పుడు ఏంటి అంటే గొప్పగా అంటే కొంచెం ఫుడ్ బాగా పెట్టేవాళ్ళు, అరేంజ్మెంట్స్ కంఫర్టబుల్గా చేసేవాళ్ళు. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ పెళ్ళిళ్ళప్పుడు ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళకి ఎక్కడో ఒక చోట ఇచ్చేవాళ్ళు, అంటే ఉండడానికి. ఫ్యాన్లు గీన్లు కూడా ఉండేది లేదు కదా మా అప్పుడు. కొంచెం మంచి ఆహారం పెట్టేవాళ్ళు. తర్వాత మా పెళ్ళిళ్ళప్పుడు కొంచెం మంచి కళ్యాణ మండపాలు తీసుకున్నారు. తర్వాత వచ్చిన వాళ్ళకి రూమ్స్ తీసుకునేవాళ్ళు, ఫుడ్ గిడ్డు అరేంజ్ చేసేవాళ్ళు. మా పిల్లలకి వచ్చేటప్పటికి ఏమైపోయింది లక్ష్మి, అది అట్టహాసంగా అయిపోయింది, ఒకళ్ళని చూసి ఒకళ్ళము. కానీ ఇక్కడ మీరు ఒకటి అడిగారు, చాలా ఎక్కువగా ఖర్చు పెట్టు పెట్టుకుంటున్నారు అని. ఏ ఒక సామెత ఉంది, ఎంత చెట్టుకి అంత గాలి అని చెప్పేసి. అలా పెట్టుకుంటే పర్వాలేదు మా, కానీ పక్కన వాళ్ళని చూసి, నా దగ్గర ఒక యాభై లక్షలే ఉందనుకుందాం, నాకు ఇద్దరు పిల్లలు, ఒక బాబు పాప. పాపకు ఆ యాభై లక్షల్లో ఇరవై ఐదు లక్షలు పెట్టి పెళ్లి ఖర్చులే పెట్టుకుంటే, ఇంక నేను బాబుకేమి ఇస్తాను, నేను ఎలా సర్వైవ్ అవుతాను, దానికేం పెట్టి పెడతాను, ఎందుకు పెడతాను ఆ పాతిక లక్షలు?
అవును.
నేను పక్కన వాళ్ళని చూసి పెడుతున్నాను, వాళ్ళు ఇంత గ్రాండ్గా చేశారు, సో నేను కూడా నా కూతురికి ఇంత గ్రాండ్గా చేయాలి అనేసి. అదే నా దగ్గర పది కోట్లు ఉంది, పది కోట్లు ఉన్నప్పుడు యాభై లక్షలు పెట్టడంలో తప్పులేదు, అవునా కాదా? ఎందుకు సంపాదించుకుంటాం? ఫస్ట్ మనం కంఫర్టబుల్గా ఉండాలి. కొంతమంది అంటారేమో, సంపాదించుకునేది మీరు ఇట్లా చేసుకోవడానికా, దానాలు చేయొచ్చు కదా అంటే, దానాలు అందరికీ ఎందుకు చేయాలి లక్ష్మి? తప్పు అది.
అవును.
నేను ఎప్పుడు అగెనెస్ట్ దానికి. తనకు మాలిన ధర్మం పనికిరాదు, అనవసరమైన వాళ్ళకి దానాలు ఇవ్వకూడదు. వాళ్ళు ఇంకా సోంబేర్లు అయిపోతారు. మనం చూస్తూనే ఉన్నాం అసలు చాలామందిని.
అవును.
ఊరికే డబ్బులు ఇచ్చాము అంటే అలవాటు పడిపోతారు, పని ఎవరు చేస్తారు? కష్టపడితేనే డబ్బులు రావాలి. మనం కష్టపడి సంపాదించుకున్నప్పుడు మన బిడ్డల కోసం పెట్టుకోవడంలో తప్పులేదమ్మా, నేను సపోర్ట్ చేస్తాను.
అవును.
కానీ పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు చేయకూడదు లక్ష్మి, దానికి నేను అగెనెస్ట్. మన దగ్గర ఉన్నప్పుడు దాంట్లో ఒక టూ టు త్రీ పర్సెంట్ పిల్లల ఖర్చులకు పెట్టుకోవచ్చు, లేదా టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ వరకు కూడా వెళ్ళొచ్చు మనం సంపాదించుకోగలమనే నమ్మకం ఉంటే.
అవును.
నేను అదే ఎగ్జాంపుల్ చెప్పాను.
పెట్టుకోవచ్చు. ఎస్. అయితే మ్యామ్, జనరల్గా ఈ ఈ ఈ పెళ్ళిళ్ళు, ఈ ఫంక్షన్లు వీటిలో చూస్తే అంతా మన కల్చర్ లేదు అసలుకి. సో ఆయన వెడ్డింగ్ అతని, అది ఏంటి ఫంక్షన్ చేసే అతని పేరు ఏమంటారో నాకు తెలీదు, ప్లానర్స్.
వెడ్డింగ్ ప్లానర్.
ఆ ప్లానర్స్ ఏం చెప్తే అది చేస్తాము. అది మన ఆచారంలో ఉందా సంప్రదాయంలో ఉందా అని ఎవరు చూడట్లేదు. ఫోటోలకు ఫోజులు ఇచ్చుకున్నామా, కొన్ని వీడియోలు తీయించుకున్నామా, ఇలాగే అవుతుంది. అంటే దీ వీటి మీద మీ ఒపీనియన్ ఏంటి?
నా ఒపీనియన్ కాదు, మా అందరి ఒపీనియన్ ఏంటంటే ఈ వీడియో సిస్టమ్ లేనప్పుడు హ్యాపీగా మన పద్ధతి ప్రకారమే పెళ్ళిళ్ళు చేసుకున్నారు.
ఉమ్,
వీడియోలు వచ్చిన తర్వాత ముఖ్యంగా ఆన్లైన్లో పెట్టుకోవడం స్టార్ట్ అయిన తర్వాత, ముఖ్యంగా ఈ యూట్యూబ్ వీడియోసే అనుకుందాం, విపరీతం అయిపోయింది లక్ష్మి.
ఉమ్, ఉమ్,
మళ్ళీ పదకొండు రోజుల పెళ్ళిళ్ళు వచ్చేసాయి, ఐదు రోజుల పెళ్ళిళ్ళు వచ్చేసాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ దీంట్లో కూడా ట్రెడిషనల్గా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు మా కదా.
ఉమ్,
ఇప్పుడు సంగీత్ మన సౌత్ ఇండియన్ కల్చర్ కాదు, కానీ పెట్టుకున్నాం, అది తప్పు లేదు కదా, ఎంజాయ్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
మెహందీ అసలు మన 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 ఇదే కాదు, అది ఎక్కడి నుంచో వచ్చింది, అరబిక్ కంట్రీస్ నుంచి.
అవును.
నార్త్ ఇండియన్స్ ఎప్పటి నుంచో పెట్టుకున్నారు, మనము స్టార్ట్ చేసాం. గోరింటాకు పెట్టుకునే వాళ్ళం ముద్దుగా ఉండాలని చెప్పేసి మనము.
ఉమ్, అవును.
వీటిల్లో తప్పు లేదు. కానీ కొన్ని కొన్ని ఏంటి అంటే ఇప్పుడు బ్యాచులర్ పార్టీలు అంటారు, ఇంకేదో పార్టీలు అంటారు.
ఉమ్, ఉమ్,
మరి అవి మన కల్చర్ కాదు, అది ఎవరిష్టాలు వాళ్ళవి కదా లక్ష్మి.
అవును. ఉమ్.
మనం ఎవరము కామెంట్ చేయడానికి చెప్పండి?
అంటే కామెంట్ చేయడానికి కాదు, కనీసం ఒక మాట చెప్తే అది ఒకరినైనా మార్పు తెస్తుంది అని.
మార్పని కాదమ్మా, ఏవి యాడ్ చేసినా మన కల్చర్ని మనం పోగొట్టుకోకూడదు అంటాను.
ఉమ్,
మన సాంప్రదాయాలు మనకు ఉండాలి. అంటే నేను ఎప్పుడూ నా ఇద్దరు పిల్లల పెళ్ళిళ్ళప్పుడు కూడా నేను కెమెరామెన్తో చెప్పేదాన్ని, వచ్చిన వాళ్ళందరూ కనిపించాలి, కేవలం పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్నే తీయకండి.
ఉమ్,
ఎందుకంటే పెళ్ళికి లిమిటెడ్గా పిలుచుకుంటాము. నేను అది కూడా ఎగనెస్ట్ లక్ష్మి.
ఉమ్,
లిమిటెడ్ క్రౌడ్ ఉండాలి. వెయ్యి వచ్చారు, పదివేలు వచ్చారని చెప్పుకోవడం కాదు. పది వచ్చిన ప్రతి ఒక్కళ్ళని మనం పలకరించుకున్నామా లేదా, వాళ్ళకి సరిగ్గా భోజనాలు అందాయా లేదా, ఇది ఉండాలి కదా.
ఉమ్, ఉమ్,
పర్సనల్ అటెన్షన్ ఉండాలి. పెళ్ళికి పని కట్టుకొని ఎందుకు వస్తారు? మా అభిమానంతో వస్తారు. ఊరికే ఫుడ్ తిందామని ఎవరైనా వస్తారా?
అవును.
ఈ రోజుల్లో ఫుడ్కి ఎవరికి కరువు లక్ష్మి?
ఉమ్,
అభిమానంతో వస్తారు. అలాంటి వాళ్ళని మనం ప్రతి ఒక్కళ్ళని పట్టించుకోవాలి.
ఉమ్.
సో నేనేదో టాపిక్ డైవర్ట్ అయిపోయినట్టున్నాను.
లేదు, అదే టాపిక్ మాట్లాడుతున్నారు. ఉమ్,
సో నేనేం చెప్తానంటే వచ్చినప్పుడు మన సాంప్రదాయాలు కూడా చాలా బాగుంటాయమ్మా, కొన్ని కొన్ని పాతవి.
ఉమ్, అవును.
సో బిందెల్లో రింగులు పెట్టి తీయడము, బంతి ఆటలు ఆడుకోవడము, ఇలాంటివన్నీ అవన్నీ మనం మర్చిపోకూడదు.
ఆ, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి. ఉమ్,
ఫొటోస్లో ప్రతి ఒక్కళ్ళు ఉండాలి.
ఉమ్,
ఫోటోగ్రాఫర్స్ కూడా పది మంది వచ్చినా పది మంది స్టేజ్ మీద ఉండి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని రకరకాల పోజులు పెట్టి తీసుకుంటారు లక్ష్మి.
ఉమ్,
అబ్బా అది ఎంత నాకు అయితే చిరాకు వచ్చేస్తుంది అసలు. చెప్పేదాన్ని నేను ఏంటంటే పెళ్లి కొడుకును పెళ్లి కూతుర్ని టైం అవుతున్నా కానీ కూర్చొని పోజులు పెట్టి ఫోటోలు తీస్తారు. పెళ్లి చేసుకునేది ఫోటోల కోసం కాదు కదా, అది లైఫ్ టైం మెమరీ.
ఉమ్, అవును.
కానీ ముందో వెనకో తీసుకోవాలి. కానీ ఏ ఫంక్షన్కైనా కానీ మిగతా వాళ్ళందరూ చూస్తుంటే వాళ్ళ ముందు వీళ్ళు పోజులు కొట్టి తీయడం అనేదానికి నేను అగెనెస్ట్ అమ్మా. నా పిల్లలకైతే అలా చేయలే, నేను ముందే చెప్పాను.
ఎస్. ఎస్.
అది చాలా చిరాకు వస్తుంది లక్ష్మి.
అవును.
ఎనిమిదిన్నరకు పెళ్లి ముహూర్తం ఉంటే ఎనిమిది ముక్కాలకు కూడా తాళి కట్టించరు.
ఆ,
అది ముహూర్తం దాటిపోయి ఉంటుంది, వీళ్ళేమో ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. ప్లస్ ఇప్పుడు న్యాచురల్గా ఉండాలి లక్ష్మి ఫొటోసు.
ఉమ్, హ్మ్.
కెమెరామెన్ అటు ఉంటారు, తాళి కడుతూ ఇటు తిరుగుతారు, తలంబ్రాలు పోస్తూ ఇటు తిరుగుతారు.
<laughs>
అది ఎంత సిల్లీగా ఉంటుందంటే, నేనైతే నా పిల్లలతో చెప్పాను తిరగొద్దు అని చెప్పాను.
హ్మ్.
నా పెళ్ళప్పుడు కూడా నేను తిరగలేదు మా, ఇలానే తీయండి అని చెప్పాను.
హ్మ్. అవును.
ఇప్పుడు కూడా ఫోటోగ్రాఫర్స్ ఇటు తిరగండి అంటే తిరగనని చెప్తా, ఎలా ఉంటే అలా తీయండి అని చెప్పేసి.
హ్మ్. అంతేగా.
ఇది అసలు పెద్ద న్యూస్. చాలా ఫన్నీగా ఉంటారు మా వీడియోస్లో కూడా.
హ్మ్.
తాళిబొట్టు కడుతూ పెళ్లి కూతురు ఇటే తిరిగి ఉంటుంది, పెళ్లి కొడుకు ఇటే తిరిగి ఉంటాడు.
హ్మ్.
ఎవరికి కడుతున్నారు, ఎవరిని?
అవును.
అంతకుముందు ముచ్చటగా తాళిబొట్టు కట్టేటప్పుడు పెళ్లి కూతుర్ని చూస్తూ ఆ అమ్మాయి ఫీలింగ్స్ చూస్తూ మురిసిపోతూ తాళి కట్టేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కెమెరామ్యాన్లను చూస్తూ తాళి కడుతూ ఉన్నారు.
అవును.
తలంబ్రాలు కూడా అంతే లక్ష్మి, ఇలా చూస్తూ ఇలా పోసుకుంటారు.
అవును.
అబ్బా, ఇది చాలా ఏమంటారు మనకు సిక్ ఫీలింగ్ నాకైతే.
హ్మ్. <giggles> హ్మ్.
ఇవి చెయ్యకూడదమ్మా, ఫోటోల కోసం కాదు కదా మనం పెళ్లి చేసుకునేది.
కరెక్టే.
మనం పెళ్లి చేసుకుంటున్నాం కాబట్టి ఫొటోస్ తీస్తున్నారు, వీడియోస్ తీస్తున్నారు.
కరెక్ట్. హ్మ్. ఒకసారి అక్కడ పెళ్లి చేయించే పురోహితులు కూడా ఆహ్, చిరాకు పడిన సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. అసలేంటి మేం చేస్తుంటే మీరు డిస్టర్బ్ చేయడం ఏంటి?
అవును అవును, వాళ్ళని అసలు పట్టించుకోరు కదా.
ఆ! అవును.
ఆ మంత్రాలు చదవరు, అద్దేచ కామేచ చెప్తారు కదమ్మా.
హ్మ్. హ్మ్.
అది ఎంతమంది అబ్బాయిలు చెప్తున్నారు చెప్పండి?
అవును.
రాను కూడా రావు వాళ్ళకి అసలు, కాన్సన్ట్రేట్ చెయ్యరు అసలు. ఈ ఫోటోలు తీసుకోవడమే సరిపోతుంది కదా. మన మంత్రాలలో, మన పెళ్లిలో ఆ మంత్రాలు చదవడం చాలా ముఖ్యం.
హ్మ్.
ప్రామిస్ చేస్తున్నట్టు మనం అసలు అబ్బాయి అమ్మాయికి ప్రామిస్ చేస్తున్నాడు, నేను ఇలా చూసుకుంటాను నిన్ను అని చెప్పేసి అనమాట.
యెస్. హ్మ్.
అది గాలికి వెళ్ళిపోయింది చాలామంది విషయంలో అనమాట.
అవును. మార్పయితే రావాలి.
మార్పు రావాలి లక్ష్మి.
హ్మ్.
ఇవన్నీ సరదా కోసం మీరు ఎన్నన్నా చేసుకోండి, పద్ధతి పద్ధతిగానే ఉండాలి.
అవును. యెస్.
పక్కన చేసుకోవచ్చు సరదాలుగా, ఎన్నైనా చేసుకోవచ్చు కదా.
హ్మ్.
ఇది నేనైతే చెప్తాను మా. కానీ మీరు అన్నారే ఖర్చు పెట్టే విషయం అని, ఎవరి తాహతుకు తగ్గట్టు వాళ్ళు పెట్టుకోవచ్చు లక్ష్మి.
హ్మ్.
కొంతమంది ఇప్పుడు కాదు మా వెయ్యి కోట్లు ఉన్నాయి, వాళ్ళు రెండు మూడు కోట్లు ఖర్చు పెట్టుకుంటే నష్టమేంటి కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు ఉంది పెట్టుకుంటున్నారు, దాన్ని చూసి మనం ఏడవడం ఎందుకు?
అవును.
మనకున్నంతలో మనం పెట్టుకుందాము.
ఇప్పుడు మనం గూడా అట్లాగే జేయాలని అట్లాగే జేస్తే నిజంగా ఇప్పుడు ఆడపిల్ల తండ్రి నిజంగా అట్లా అయ్యి చేయాల్సొస్తే అప్పు తీరలేని పరిస్థితి వస్తూ ఉంది ఇప్పటికి గూడా.
మరి అంతే కదా లక్ష్మి, ఎంతమందిని అలా చూస్తూ ఉన్నాం చెప్పు.
హ్మ్.
అవసరమా అని అంటే ఫోటోల కోసం వీడియోల కోసం కొంచెం సెట్టింగ్ చేసుకోవాలి.
హ్మ్.
అంత లెవెల్లో మనం డెకరేట్ చేయాల్సిన అవసరం లేదు కదా.
హ్మ్.
అంతకుముందు చక్కగా చిన్నవి పచ్చని ఆకులతో కళ్యాణ మండపాలు కట్టుకొని ఏదో చిన్న డెకరేషన్ చేసుకొని చేసుకుంటే ముచ్చటగా లేదా?
హ్మ్. హ్మ్. అవును.
ఎంత ట్రెడిషనల్గా మా ఊర్లలో ఇప్పటికి కూడా అలానే చేస్తారు కొంతమంది.
హ్మ్.
చాలా బాగుంటుంది, లిమిటెడ్ క్రౌడ్ ఉంటారు, మంచిగా పాత పద్ధతిలో భోజనాలు పెడతారు. మన లడ్డు మన ఇవి వంద స్వీట్లు పెట్టినా కానీ లడ్డుకున్నంత టేస్ట్ అయితే ఏముండదు, ఫ్రెష్ లడ్డు చేసినంత.
లేదు. అవును. <giggles>
మనం అంటే అన్ని ఆర్భాటాలే, షో ఆఫ్లు లక్ష్మి, ఏం చేస్తాం చెప్పండి.
అవును.
కానీ తాహతుకు తగ్గట్టు పెళ్ళి గ్రాండ్గా చేసుకోవడం మంచిదేమ్మా. నేనైతే సపోర్ట్ చేస్తాను. కానీ వేస్టేజ్ ఉండకూడదు.
ఎస్.
ఇప్పుడు వంద రకాల ఫుడ్ ఐటెమ్స్ పెడితే అది ఎవరు తింటారు?
తర్వాత వేస్ట్, అసలు ఆ వేస్ట్ అవు అయ్యేదాన్ని ఒక వీడియో తీయాలనిపిస్తుంది నాకైతే.
అవును. అవునమ్మా. చాలామంది పెళ్ళిళ్ళలో జరుగుతుంది. ప్లేట్ నిండా పెట్టుకొని పోయి పడేస్తూ ఉంటారు.
హ్మ్.
అది తినే వాళ్ళకి కూడా తెలివి ఉండాలి కదా లక్ష్మి. వాళ్ళు పది స్వీట్లు, ఇరవై స్వీట్లు పెట్టారనుకో, అన్నీ తినగలమా?
హ్మ్.
స్వీట్లు తినేటప్పటికే అయిపోతది. తర్వాత ఇంకొక యాభై వెరైటీలు ఉంటాయి.
హ్మ్.
నీకు ఏది ఇష్టమో అది పెట్టుకొని తిను. ఎందుకంత ఆత్రంగా తినాలి? ఎప్పుడైతే అలా చేశారో వాళ్ళు కూడా నన్ను వెరైటీలు పెట్టరమ్మా.
హ్మ్.
ఇంకా తెలుసా లక్ష్మి, పెళ్ళిళ్ళు అంటున్నారు, అయ్యప్పలు కూడా నేను వెరైటీలు పెట్టుకుంటారు లక్ష్మి.
హ్మ్. ఆ!
<laughs> అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు కూడా మేము వంద వెరైటీలు పెట్టుకున్నాము.
<laughs>
మనం ఎక్కడికో వెళ్ళిపోతున్నాము గొప్పల కోసం.
హుహు. అవును.
ఇవంతా అనవసరమైన వేస్టేజ్.
నిజంగా గొప్పలు గొప్పలు ఇప్పుడు గొప్పగా ఉండొచ్చు కానీ రేపు తిప్పలైతే ఖచ్చితంగా తెస్తాయి మ్యామ్ అసలు.
ఖచ్చితంగా అమ్మ. అందుకనే బడ్జెట్, బడ్జెట్ చూసుకొని చేసుకోవచ్చు.
హ్మ్.
కానీ వాళ్ళని చూసి వాళ్ళలాగా మనం చేసుకుందాం అనుకోవడం తప్పు.
యెస్. ఖచ్చితంగా.
ఉమ్.
నిజంగానే అసలు వేరే వాళ్ళ గురించి మనకెందుకు?
మనది మనం చూసుకోవాలి కదా. మరి రేపు మనకు ఒక రూపాయి కావాలంటే ఎవరిస్తారు?
హ్మ్. నవ్వుతారు.
ఇప్పుడు నీకు యాభై లక్షలు ఉన్నప్పుడు నువ్వు ఇరవై లక్షలు పెట్టి పెళ్లి చేసే కంటే ఏదో ఐదు లక్షల్లో పెళ్లి చేసేసి మిగతా పదిహేను లక్షలు ఎక్స్ట్రా అమ్మాయికి ఇవ్వచ్చు కదా.
హ్మ్. అవును.
ఆ అమ్మాయికి ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది కదా.
హ్మ్.
అక్కడ ఏముంది మా డెకరేషన్కి అంత పెట్టేసి చేసేసి వేస్టే కదా.
ఈ మధ్య పెద్ద పెద్ద ఆర్టికల్స్ కూడా వచ్చాయి.
ఆ?
పెద్ద పెద్ద ఆర్థిక శాస్త్రవేత్తలు కూడా చెప్పడం జరిగింది. మీరు అనవసరంగా ఖర్చు చేస్తున్నారు. పెళ్ళిళ్ళని, ఫంక్షన్‌లని వాటికి గ్రాండ్‌గా చేసి మీరు అప్పుల పాలవుతున్నారని చాలా చాలానే వచ్చాయి.
ఆ, అవునమ్మా, అప్పులు అయ్యేటట్టుగా ఫంక్షన్స్ చేసుకోకూడదు లక్ష్మి.
హ్మ్.
మన దగ్గర ఉంది చేసుకోవచ్చు. ఇప్పుడు ము- ముఖేష్ అంబానీ గారు చేశారు, ఆయన ఆయనకి ఎంతో ఉంది కాబట్టి ఆ లెవెల్లో చేసుకున్నారు.
హ్మ్.
అలానే అంటే మనకు నేనేదో చదివాను, ఆయనకున్న దాంట్లో పాయింట్ జీరో వన్ పర్సెంట్ ఏదో చేశారు ఆయన అనేసి వెయ్యి కోట్లు ఖర్చు పెడితే కూడా మనం పాయింట్ జీరో వన్ పర్సెంట్ కాదు, పెళ్లి ఖర్చు మనం ఫైవ్ పర్సెంట్ కూడా పెట్టుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఎవరు లక్ష్మి అంత చూసుకొని పెడుతున్నారు?
యెస్.
ఫిఫ్టీ పర్సెంట్లో పెట్టుకుంటున్నారు.
అవును.
నిజంగానే అప్పులు అవుతారు. అప్పులు చేసుకుంటాం, తీర్చుకోగలిగిన ధైర్యం ఉంటే పర్వాలేదు, తీర్చుకోలేకపోతే ఏం చేయాలి?
అవును. హ్మ్.
ఒక బిడ్డ గురించి ఆలోచిస్తే మిగతా బిడ్డల గురించి ఏం ఏం చేయాలి?
యెస్.
ఒకవేళ ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, కష్టం కదా. అన్నిటికంటే ఫుడ్ అమ్మా, వంద వెరైటీలు పెట్టి అదంతా తీసి డస్ట్బిన్లో వేస్తారు.
హ్మ్.
ఎంత వేస్టేజ్ లక్ష్మి, అసలు బాధ వేస్తుంది. మనం ఒక ముష్టోళ్ళు, ఇప్పుడు ముష్టోళ్ళు దారిలో కనిపించడం లేదు, వాళ్ళకి ఇవ్వాలి పది రూపాయలు ఇవ్వాలంటే కూడా మనం బాధపడతాము.
హ్మ్.
వేలు ఒక్కొక్క ప్లేటు రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు పెడతారు. ఆ ప్లేట్లో వాళ్ళు కనీసం ఒక ఐదు వందల రూపాయలకు కూడా తినరు, అంతా పారేస్తారు.
అవును. అవును.
చాలా బాధేస్తుంది లక్ష్మి, అది మాత్రం మారాలి. కానీ ఎలా మారతారు?
హ్మ్.
ఇంకా ఇంకా ఎక్కువైపోతుందమ్మా.
యెస్. ఖచ్చితంగా మ్యామ్. జనరల్‌గా మార్పనేది రావాలి. కానీ మార్పు రావట్లేదు. మార్పు ఎలా వస్తుందంటే ఇంకా ఎంత గ్రాండ్‌గా చేద్దామా అన్నట్లుగా మార్పు వస్తూ ఉంది.
గ్రాండ్గా చేసుకోవచ్చు, డబ్బులుంటే చేసుకోవచ్చు, వాళ్ళ పరిస్థితులు బాగుంటే చేసుకోవచ్చు లక్ష్మి.
హ్మ్. అప్పు చేసి.
లేకపోతే మనకున్నంతలోనే మనం ఖర్చు పెట్టుకోవాలి మా.
అవును.
హాయిగా ఉంటాం మనం అప్పుడు.
ఎస్, అందరూ కూడా ఆలోచించాలని కోరుకుందాం మ్యామ్. మార్పు అయితే ఖచ్చితంగా రావాల్సిందే. ఆడపిల్ల తండ్రా మగపిల్లాడి తండ్రా అట్లా కాదు, ఈ వేస్ట్ అనేది.
ఎవరికైనా అబ్బాయిలకేమైనా తక్కువ ఉంటుందా?
ఉమ్, ఉమ్,
ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి వాళ్ళకి రిసెప్షన్ ఖర్చు ఆల్మోస్ట్ పెళ్ళంత ఉంటుంది కదా.
ఉమ్, అవును.
అబ్బాయిలు రిసెప్షన్ ఇస్తారమ్మా, వాళ్ళకి ఆ పెళ్లి ఖర్చు అంత ఉంటుంది రిసెప్షన్ కూడా పాపం.
ఉమ్, <laughs> అవును.
ఆ.
ఎస్ మ్యామ్, ఖచ్చితంగా మ్యామ్ ఆలోచించాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. మీ ఒపీనియన్ చాలా చక్కగా చెప్పారు. రెండు పెళ్ళిళ్ళు చేశారు మీ ఇంట్లో మీరు.
అవును అవునమ్మా, thank you.
ఎస్, ధన్యవాదాలు.
Bye మా, నమస్తే.
నమస్తే.